ఆంధ్రప్రదేశ్లో 10 పోర్ట్లు ఉన్నాయని చెప్పేసి దావోస్కి వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు తెగ గొప్పలు చెప్పుకుంటున్నాడు, తెగ గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఆ 10 పోర్ట్లు, ఆ 10 పోర్ట్లో ఏ ఒక్క పోర్ట్ అయినా సరే నారా చంద్రబాబు నాయుడు గారు కట్టాడా? అందులో ఒకటైనా సరే ఆయన కట్టినవి ఏమైనా సరే ఉందా అంటే పెద్ద గుండు సున్నా. నాలుగోసారి సీఎం అయ్యాడు కదా నారా చంద్రబాబు నాయుడు గారు, కనీసం మీరు కట్టేటువంటి ఒక పోర్టు పేరైనా సరే చెప్పగలరా? అది నారా చంద్రబాబు నాయుడు గారైనా లేకపోతే వాళ్ళ టీం ఉంది కదా వెనక భజన చేసే టీం, ఎవరైనా ఒకరైనా సరే చెప్పగలరా? నారా చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా, ఆయన తీసుకొచ్చారంటే పోర్ట్లు కానీ అదేవిధంగా ఫిషింగ్ హార్బర్లు కానీ ఒక్కటంటే ఒకటైనా సరే పేర్లు చెప్పగలరా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లలోనే, 5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాలు కోవిడ్ పోయినా 3 సంవత్సరాల్లోనే 16,000 కోట్లతో రామాయపట్నం పోర్టు, అదేవిధంగా మచిలీపట్నం పోర్టు, మూలాపేటలోని గ్రీన్ఫీల్డ్ పోర్టు, కాకినాడ వద్ద గేట్వే పోర్టు, ఇలా రాష్ట్రానికి తలమానికంగా పోర్టులు కూడా నిర్మాణం చేశాడు. జరుగుతున్నాయి. ఇప్పుడు వాటన్నిటిని కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఏదో నారా చంద్రబాబు నాయుడు గారు భలే కసరత్తు కూడా చేస్తున్నట్టుగా ఉన్నాడు. కానీ ఈరోజు మాత్రం దావోస్కి వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారు మా రాష్ట్రంలో 10 పోర్ట్లు ఉన్నాయి, 20 పోర్ట్లు ఉన్నాయి అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క చోట చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, అదేదో వీళ్ళు తీసుకొచ్చినట్టు. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. ఒక్క పోర్ట్ల విషయంలోనే కాదు, మెడికల్ కాలేజీ విషయంలో కానీ, నాడు నేడు కింద స్కూల్స్ కానీ, నాడు నేడు కింద ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ, అదేవిధంగా మీరు అటు సైడ్ వెళ్ళారంటే ఉద్దానం అసలు ఎంత బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్, ఎన్నో సంవత్సరాలు ఎవరూ చేయలేని, ఎవరి వల్ల కాని పని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు ఉద్దానానికి. అంత మంచి ప్రాజెక్టు అసలు ఇంకా అది వండర్ఫుల్ అది. కానీ ఆ ప్రాంత ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం కూడా జరిగింది. అది సెకండ్ థింగ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసిన రోజులు ప్రజల కోసమే పనిచేశాడు, ప్రజల కోసమే అన్ని పనులు కూడా చేశాడు, పేద ప్రజల కోసమే అనేక రకాలుగా మంచి మంచి స్కీములు కూడా తీసుకొచ్చాడు. తీసుకురావడమే కాదు, ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ గారు కర్నూలుకి వెళ్ళి గ్రీన్ కో ప్రాజెక్ట్ చూశారు కదా. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారంటే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ గురించి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు దావోస్లో చెప్తున్నాడు. ఇలా ఒకటేంటి చెప్పుకుంటా పోతే పెద్ద లిస్టే ఉంటుంది. ఇవన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. వాటన్నిటిని కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి చెప్పుకుంటూ తమ ఖాతాలో వేసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. వీటన్నిటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు తిప్పికొట్టాల్సిన అవసరం కూడా ఉంది. లేకపోతే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళే కట్టేశాం, వాళ్ళే చేసేశారని చెప్పేసి గొప్పలు చెప్పుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీటుగా జవాబిస్తూ వాటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే తీసుకొచ్చాడు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఇంప్లిమెంట్ అయ్యాయని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసేలా చేయవలసిన బాధ్యత మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది, కార్యకర్తలది, వాళ్ళ సోషల్ మీడియాది.